Welcome back to our channel. నేనైతే ఇవాళ కొత్తది ఒక వస్తువు అయితే తీసుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, ఏ దానికైనా టైం అనేది రావాలి. సో అదైతే ఇవాళ వచ్చింది. చూసేసారు కదా ఏంటి అనేది. మంచిగా దసరా ఆఫర్లో అన్నీ అంటే కొంచెం డిస్కౌంటేజ్ అయితే ఉంటుంది. సో నేను సైజు సరిపోతుందా లేదా అని మెజర్మెంట్స్ చేసుకున్నానండి. ఎందుకంటే స్టవ్ బండ మీద పట్టే విధంగా ఉండాలి కదా మనకు. అవి చెక్ చేసుకొని తీసుకొని మళ్ళీ రిటర్న్ పెట్టి అవన్నీ పెద్ద హెడేక్ ఉంటుంది. సో నేను విడ్త్ లెంత్ మెజర్మెంట్ చేసుకొని మరి తీసుకున్నాము. సో ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా అది ఓపెన్ చేసేటప్పుడు అయితే ఫుల్ టు ఎక్సైట్మెంట్. గ్లాస్ అండి ఇది. నాకు 28,500, 28,050 రూపీస్ పడింది. ఆఫర్లో ఉంది కాబట్టి అంత పడింది. యాక్చువల్గానైతే 5200 ఏమో కాస్ట్ ప్రైస్ ఉందండి ఇది రియల్గా. ఇది ఖైతాన్, మన ఇండియన్ బ్రాండే. మంచి రేటింగ్ కూడా ఉంది. ఏం ఇదిగా లేదు, స్టాండర్డ్గా వచ్చింది రావడం కూడా. సో ఇంకా మా వంట బండకైతే ఫిట్ చేయాలి కదా, సో అది మెజర్మెంట్స్ చేసుకున్నాము. ఇన్ని రోజులు ఈ హోల్లో నుంచి మేము పాత గ్యాస్ పైప్ని తీయలేదు. సో అది కొంచెం అగ్లీగా ఉందని చెప్పి ఇంకా మా వారైతే ఈ కొత్త దాన్ని అయితే అందులో నుంచి సెట్ చేస్తున్నారు. ఎలా ఫిట్టింగ్ ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఈ స్టాండ్ ఏవైతే కింద ఉన్నాయో అవి చాలా చిన్నగా వచ్చాయి. అంటే మనం వంట బండ మీద పెడితే ఇట్లా కవర్ అయిపోతుంది. సో దానికోసం ఈయన చేంజెస్ అయితే చేస్తున్నారండి. ఇంకా పాత ఈ స్టవ్ ఉంటాయి కదా 4 స్టాండ్స్వి, అవి తీసి దీనికి అడ్జస్ట్ చేశారు. అంటే కొంచెం హైట్ అయింది చూడండి. అవి మరీ చిన్నగా వచ్చాయని దీనికి పెట్టేశారు. దీనికి పెట్టి కొంచెం హైట్ చేయడం వల్ల బాగుంది చూడండి. ఇక్కడ ఇవి తీసేస్తున్నారు. అంటే పాత స్టవ్ ఏదైతే ఉందో వాటి పెద్దగా ఉన్నాయి, కొంచెం హైట్ కూడా బాగుంది. అంటే మనకు స్టవ్ లుక్ వస్తుంది కొంచెం హైట్గా ఉండి. సో ఇవి 4 ఇలా తీసేసుకొని ఈ పాత స్టవ్ అయితే, పాత స్టవ్ రన్నింగ్లోనే ఉందండి. జస్ట్ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలని. ఇంకా కొత్త ఇంట్లోకి వచ్చాక ఒక్కొక్క వస్తువు అరేంజ్ చేయడం కూడా టైం పడుతుంది కదా, ఎంబడెంబడంటే అవ్వవు. సో ఆ విధంగా ప్లాన్ అయితే చేసుకొని తీసుకుంటున్నాను. ఇంకా మా వారైతే దాన్ని అడ్జస్ట్ చేసి ఆ పాత 4 స్టాండ్స్ దీనికి పెట్టి ఈ కొత్తవి చాలా హైట్ తక్కువ వచ్చాయండి. అంటే స్టవ్ వంట బండ మీద ఇలా ఉన్న పడుకున్నట్టు సేమ్ ప్లాట్ఫామ్ లాగా ఉంది. సో దానికోసం కొంచెం హైట్ చేసి పెట్టాడు. మళ్ళీ ఇందులో నుంచి ఈ హోల్లో నుంచి తీసినాక కూడా మళ్ళీ చెక్ చేసుకోవాలి కదా, పైప్ ముందే గ్యాస్ లీక్ అవుతే గిన కష్టం ఉంటుంది. సో దానికి కూడా కొంచెం టైమే పట్టింది. ఓవరాల్గా 1.5 అవర్ పట్టిందండి దీన్ని ఫిట్టింగ్ చేయడానికి.
మంచిగా మళ్ళీ చెక్కింగ్ రీచెక్కింగ్ అయితే 2-3 టైమ్స్ చేశారు మా వారు. నాకు అంటే ఏదైనా సరే చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా నేను ఒక టైం స్కెడ్యూల్ అంటే రోజు అనేది అంటారు కదా, అది మాత్రం డెఫినెట్గా చెక్ చేస్తాను. ఇంకా ఇది దసరా నవరాత్రులలో రావడము, నేను ఎలాగో దీక్షలో ఉంటాను కాబట్టి నాకు ఇంకా చాలా హ్యాపీ. సో అదే విధంగా వచ్చింది. ఇంకా ఫిట్టింగ్ అంతా అయిపోయింది. ఇంకా నేను కూడా స్నానం చేసుకుని వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేశానండి. నాకు ఇదనే కాదు, ఏ చిన్న వస్తువు అయినా నేను పూజ చేస్తాను. పూజ చేయంది అయితే స్టార్ట్ చేయనండి. ఇంకా మా అబ్బాయి చూడండి ఎలా చూస్తున్నాడు ఎగ్జైట్మెంట్ కొద్దీ, అంటే ఎప్పుడెప్పుడు వండమని ఇంటెన్షన్. చిన్నుకు వచ్చేసి స్వీట్ కావాలంట, తొందరగా పూజ చేసి వండమంటే నేను ఇంకా ఫస్ట్ స్టవ్ కదా చిన్న వస్తువుకి ఇంతనా అని అనుకోకండి. చిన్న వస్తువు అయినా వస్తువు ఏదైనా వస్తువు వస్తువే. ఇందులో లక్షలలో పెట్టి కొనే వాళ్ళు కూడా ఉన్నారు. మనకు రేంజ్కి తగ్గట్టు కొన్న మనం చిన్నదైనా కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో అదే ఇంటెన్షన్ నాదండి. కానీ కౌంటర్ టాప్ ఏదైతే ఉందో స్టవ్ పెట్టినాక లుక్ అయితే చాలా బాగుంది. అంటే ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని కాకుండా బ్రాండ్లలో కూడా ఉంటాయి, మన అవైలబిలిటీ బట్టి ప్రైస్ కూడా ఉంటుంది. సో ఈ అమెజాన్ దసరాలోనైతే బాగానే ఆఫర్స్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకుంటారన్న ఒక ఇంటెన్షన్ కొద్ది అయితే పోస్ట్ చేస్తున్నారు. అండ్ ఇలా ఏ వస్తువు వచ్చినా నాలాగా పూజ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది కూడా కామెంట్ చేయండి. ఇది పాతకాల పద్ధతి అని అంటారేమో కానీ ఏదైనా సరే నేను పిల్లల బర్త్డేస్ కానీ ఏమున్నా సరే చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా ఇలా మంచి సాంప్రదాయ పద్ధతిలో ట్రీట్ అనేది చేయడం నాకు ఇష్టము. ఇంకా బొట్లతోనైతే కామన్గా నేను ఎప్పుడైనా నింపేస్తాను కదా, అలానే నింపేశాను. మంచిగా అలంకరించుకొని చూసి అంటే చూడండి, అంటే 2 పెద్దగా వచ్చాయి, 2 చిన్నగా వచ్చాయి. అండ్ స్టీల్ వచ్చాయండి. మనం మంట ఎక్కడైతే పెడతామో అక్కడ స్టీల్వి కామన్గా మనకు స్టీల్ దాంట్లో కూడా స్టీల్వి ఉంటాయి, అలానే వచ్చాయి. గ్లాస్ అయితే స్టాండర్డ్గా వచ్చింది. అండ్ ఫస్ట్ అండ్ సెకండ్ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్వి, మిడిల్లో 2 మాత్రం వెనక్కి ఆపరేట్ చేసేటివి. బాగా అనిపించింది నాకైతే. ఇంకా పూజ చేసేసుకొని అయితే స్వీట్కి ప్రిపరేషన్కి అయితే పెట్టుకున్నానండి.